శ్రీమాత్రే నమః. కార్తీక వ్రత మహత్యం గురించి జనక మహారాజుకి చెప్పిన వశిష్ఠ మహర్షి దీపదానం వలన కలిగే విశేషమైన ఫలితాల గురించి కూడా వివరిస్తాను, శ్రద్ధగా విను జనక మహారాజా అని చెప్పడం మొదలుపెట్టారు వశిష్ఠ మహర్షి. ఉదాహరణగా ఒక కథను చెప్పడం మొదలు పెడతాడు మహర్షి. రాజా, ద్రావిడ దేశంలో అనాథైన ఒక వితంతువు ఉండేది. వెనక ముందు ఎవ్వరూ లేని ఆమె ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేది. ఎవరు ఏది ఇచ్చినా వాటిని అమ్మేసి డబ్బుగా మార్చుకుంటూ ఉండేది. తాను కష్టపడి సంపాదించిన సొమ్మును, ఇతరులను యాచించగా వచ్చిన డబ్బును ఆమె చాలా జాగ్రత్త చేసేది. ఆమె ఉన్నది ఒకతే అయినా ఎటువంటి రుచికరమైన వంటలు వండుకునేది కాదు. డబ్బు ఖర్చు అవుతుందని చెప్పేసి సాధ్యమైనంత వరకు ఇతర కుటుంబాలపై ఆధారపడుతూ రోజులు గడుపుతూ ఉండేది. ఎంతసేపు డబ్బు ధ్యాసలో ఉండడం వలన ఆమె ఎప్పుడూ కూడా భగవంతునికి నామస్మరణ చేసేదే కాదు. ఎక్కడా కొంచెం సేపు కూర్చుని పురాణ కథలు వినేది కాదు. అందువలన భక్తి, భగవంతుడు అనేవి ఆమెకు పరిచయం లేనివిగా అయిపోయాయి. ఆ వితంతువు ధోరణిని ఒక బ్రాహ్మణుడు గమనిస్తాడు. పూర్వజన్మలో చేసిన పాపాల కారణంగానే ఆమె ఈ రోజున నా అనేవారు లేక అష్ట కష్టాలు అనుభవిస్తోందని, ఇప్పుడు కూడా ఆమె ఎలా భగవంతునికి దూరంగా బ్రతకడం వలన వచ్చే జన్మలోనూ మళ్ళీ ఇలాంటి కష్టాలు పడుతూ ఉండవలసి వస్తుంది. అందువలన ఆమెను సరైన దారిలో పెట్టాలని నిర్ణయించుకుంటాడు ఆ బ్రాహ్మణుడు. ఒక రోజున ఆమెను పిలిచి ఆమెతో ఒక విషయం చెప్పాలనుకున్నానని అంటాడు. అయిష్టంగా, అయోమయంగా ఆమె అనాసక్తితో చెప్పండి అనేసి అంటుంది. ఆ బ్రాహ్మణోత్తముడు ఆమెకు చెప్పడం మొదలుపెట్టారు. జీవితము ఒక బుడగ లాంటిది. ఎప్పుడు ఇది చిట్లిపోతుందో ఎవరికీ తెలియదు. ఈ లోక సంపద శాశ్వతము కాదు. ఆ సంపదనే కాపాడుతూ ఉండటం అనుకోవడం అమాయకత్వము. అందువలన డబ్బు గురించి ఆలోచన చేస్తూ ఎంతో విలువైన మానవ జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. మానవ జన్మ అంత తేలికగా దొరికేది కాదు. ఎంతో పుణ్యం చేసుకుంటేనే తప్ప మళ్ళీ ఈ మానవ జన్మ లభించదు. ఆ పుణ్యము చేసుకునే అవకాశం కూడా మానవులకు మాత్రమే ఉంది. మిగిలిన ఏ జంతువులు కానీ పశుపక్షాదులకు కానీ ఈ జ్ఞానము లేదు. అందువలన తాత్కాలికమైన సంపదను గురించి కాకుండా శాశ్వతమైన భగవంతుని అనుగ్రహం కోసము ప్రయత్నించమని చెప్తాడు ఆ బ్రాహ్మణోత్తముడు. బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆ వితంతువు మనసుపై బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆ వితంతువు మనసుపై ప్రభావం చూపుతాయి. ఇంతవరకు ఎప్పుడూ కూడా భగవంతుని గురించి ఆలోచన చేయలేదు. భగవంతుని గురించి నాలుగు మంచి మాటలు వినినది లేదు. ఆయన ముందు నిలబడి నమస్కరించింది లేదు. జీవితంలో యాచించడం కోసం వెళ్ళి ఒక్కో ఇంటి ముందు ఎంతోసేపు నిలబడ్డాను. ఎవరో ఒకరు ఇంట్లో నుంచి వచ్చి ఏదో ఒకటి ఇచ్చే వరకు పిలిచాను. అలా ఇచ్చే వరకు ఆ వాకిట్లో నుంచి కదిలేదాన్ని కాను. కానీ అన్నీ ఇచ్చే ఆ భగవంతుడిని వదిలేసి అందరి ఇళ్లలోని తిరిగాను. నిజంగా ఇది ఎంత అమాయకత్వము! యాచన కోసము ఒక్కో ఇంటి ముందు నిలబడిన సమయము నేను గుడిలో భగవంతుని సన్నిధిలో నిలబడితే ఎంతో బాగుండేది. నా పరిస్థితి తలుచుకొని బాధపడుతూ అందరి ఇళ్లలోనూ తిరిగే బదులు ఆ భగవంతునికి నా కష్టాలు చెప్పుకుని ఉండవలసింది కదా. వెలుగు వైపు వెళ్లకుండా చీకట్లోనే తిరిగేదానిని. మూర్ఖురాల్ని కదా, అందుకనే అందరూ నన్ను మూర్ఖురాలు అనేవారు అని మనసులో తనని తాను చాలా నిందించుకుంది. ప్రతిరోజు ఎంతోమంది తనని చీదరించుకున్నారు. కానీ తనని ఆశ్రయించిన వారిని భగవంతుడు ఎప్పుడూ అసహించుకోడు కదా. తను అడిగారు కదా అని ఆయన ఎవరిని ఎప్పుడూ కూడా చులకనగా చూడడు కదా. ధనవంతుడు దయామయుడు. పుణ్యకార్యాల ద్వారానే ఆయన మనస్సును గెలుచుకోవాలి. రేపటి కోసము అన్నట్టుగా ఇప్పటి వరకు ఎలా డబ్బులు దాచుకున్నానో ఆ వచ్చే జన్మలో కోసం అన్నట్టుగా పుణ్యాన్ని సంపాదించుకోవాలి. అందుకు ఆ బ్రాహ్మణోత్తముడు చెప్పినట్లుగా కార్తీక వ్రతాన్ని ఆచరించాలి అనుకుంది. కార్తీక మాసం వస్తోంది. ఆ కార్తీక మాసం వ్రతాన్ని ఆచరించడం కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంది. సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేసి, దేవతార్చన చేసి, శివకేశవులను ఆరాధించసాగింది. తన శక్తి కొలది దానం చేయడం కూడా మొదలుపెట్టింది. దేవాలయంలోని దీపాలు వెలిగించడమే కాకుండా బ్రాహ్మణులకు దీపదానము ఇచ్చింది. పురాణ శ్రవణము చేయసాగింది. అలా చేయడం వలన ఆమె పాపాలు నశించి శివలోకానికి చేరుకుంది. దీపదాన ఫలితాన్ని గురించి తెలుసుకున్న జనక మహారాజు వశిష్ఠ మహర్షికి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తాడు.
ఇదండి కార్తీక మాసంలోని 6వ అధ్యాయములోని దీపదానం గురించి చాలా విపులంగా వివరించబడి ఉంది. దీపదానము చేయడం వలన ఎంతో పుణ్యము లభిస్తుంది. ఆ శివుని అనుగ్రహము సంపూర్ణంగా లభిస్తుంది. దీపదానాన్ని ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇవ్వవచ్చండి. ఈ మట్టి ప్రమిదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి స్వయం పాకంతో ఒక బ్రాహ్మణోత్తముడికి దానం ఇవ్వచ్చు. కొంచెము ఇంకా కాస్త ఉన్నతంగా ఉన్న వాళ్ళు వెండి ప్రమిదలో ఆవు నెయ్యితో ఒత్తిపెట్టి స్వయం పాకంతో బ్రాహ్మణుడికి దానం ఇవ్వవచ్చు. ఎవరి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి సోమవారము ఉపవాసం ఉండి పౌర్ణమి రోజు కానీ ఈ దీపదానము శివాలయంలో కానీ ఇంటి వద్ద కానీ విష్ణాలయంలో కానీ దీపదానం చేయడం వల్ల విశేషమైన ఫలితము లభిస్తుందండి. తప్పకుండా మీరు మార్పు చూస్తారు. ఇలా దీపదానం చేయడం వల్ల చాలా ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం చాలా కలుగుతుందండి. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి ప్లీజ్. మీకు నచ్చితే like, subscribe. Thank you for watching.